ఏదైతే రాజ్ తరుణ్ లావణ్య ఏదైతే కేసు అయితే ఉందో నిన్న అర్ధరాత్రి కూడా హీట్ ఎక్కిందని కూడా చెప్పుకోవచ్చు. తను సూసైడ్ చేసుకుంటానని లాయర్ కి మెసేజ్ పెట్టి తనైతే సూసైడ్ చేసుకునే తరుణంలో లాయర్ గారు హండ్రెడ్ డయల్ కి కాల్ చేసేసి తర్వాత డీజీపీ ఆఫీస్ కూడా ఈ రోజు అయితే రావడం అయితే జరిగింది. ఎందుకోసం వచ్చారనేది తెలుసుకుందాం. సార్, ఈ రోజు అయితే డీజీపీ ఆఫీస్కి ఎందుకు వచ్చారు? లావణ్య గారు మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు?
ఇప్పుడు లావణ్య పర్సన్ నైట్ ఒకరిగే ఉంటున్నాము, ఫ్యామిలీ సపోర్ట్ ఉండమని నేను చెప్పాను యాక్చువల్గా. మళ్ళీ ఇప్పుడు ఆ విషయం మనకు తెలియదు కాబట్టి ఎవరికైనా ఇట్లా ఒంటరిగా ఉన్నప్పుడు ఫ్యామిలీ సపోర్ట్ తీసుకోమని చెప్తారు. వాళ్ళకు డీజీపీ గారి యొక్క స్టేట్ హోమ్ సపోర్ట్ అనేది ఉంటుంది. ఎవరికైనా ఇట్లా డిస్ట్రెస్ గా ఉన్న వాళ్ళకి స్టేట్ హోమ్ సపోర్ట్ ప్లస్ భరోసా సపోర్ట్ తీసుకోండి అని వాళ్ళకి ఇవ్వండి, ఒకసారి మీరు మీరు మీ అంతకు మీరు ఓన్గా వెళ్ళి ఇవ్వండి అని చెప్ప చెప్పాము చెప్పడం జరిగింది.
లావణ్య గారు మీకు ఎప్పటి నుండి టచ్ లో వచ్చారు? వచ్చిన
Night night eight thirty touch లో వచ్చిందండి. ఇంతకుముందు మన టచ్ లో లేరు. సో నేను వేరే ఎక్కువగా కేసెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఎవరిచ్చినో తెలియదు, సడన్ గా జరిగింది.
ఏమని చెప్పారు అసలు? మీకు కాంటాక్ట్ అయినప్పుడు ఏమని మాట్లాడారు అసలు? ఏమని డిస్కషన్?
కేసు పూర్వాపరాలను ఒకసారి మళ్ళీ డిఫరెంట్ ఒపీనియన్ అంటే ఇంకొక ఎక్స్ట్రా ఒపీనియన్ తీసుకోవడం జరిగింది. సార్ ఎవరికి పాజిటివ్ జరుగుతుంది, నెగిటివ్ పెళ్ళి అవుతుందా లేదా అంటే పెళ్ళి అవుతుంది నేను ఎట్లా చెప్పగలుగుతామ్మా, అది తరుణ్ మీద ఉంటుంది, నేను ఉండ చెప్పలేం కదా. ఫోర్స్ఫుల్ గా అయితే ఎవరు ఉండదు, ఏ చట్టము మనకు చెప్పట్లేదు. చూడండి ఒకసారి మీరు కూడా ఆలోచించండి, కరెక్ట్ గా వెళ్ళండి, మీకు నిజంగా అన్యాయం చేస్తే కరెక్ట్ వేలో వెళ్ళండి, డెఫినెట్ గా మీకు న్యాయం జరుగుతుందని చెప్పాం.
లావణ్య గారు మాకు మ్యారేజ్ కూడా అయిపోయింది, ఎల్లమ్మ టెంపుల్ మ్యారేజ్ అయింది, ఒకసారి అబోర్షన్ కూడా చేయించారని ఇవన్నీ చెప్తా ఉంది. అసలు ఎలా ఉండబోతుంది కేసు?
అదే ఇవన్నీ కూడా డిస్కషన్స్ వచ్చాయి కాబట్టి మళ్ళీ ఆమె ఇప్పుడు మనకు ఒపీనియన్ లో ఆమె ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదు కాబట్టి ఏం డిసి ట్వెల్వ్ థర్టీకి అయితే డిసిషన్ తీసుకుంది యాక్చువల్లీ.
ఇంకోటి మీడియాలో కూడా రూమర్స్ క్రియేట్ అవుతా ఉన్నాయి, వాటిని కూడా భరించలేకపోతా ఉన్నట్టు ఆ చాట్లో అన్నీ అయితే వస్తా ఉంది, నిజమేనా?
అది ఇవన్నీ అది ఆమెను అడగాలి ఒకసారి, మీ రూమర్స్ అంటే ఆమెను అడగాలి, మనకు సంబంధం లేదు కదా ఇష్యూ అది.
ప్రాపర్గా మీకు ఏమని పెట్టింది మెసేజ్లో? తను ఏమని పెట్టేసింది? సూసైడ్ నోట్లో ఏమని ఉంది?
అదే నేను వెళ్ళిపోతున్నా నేను వెళ్ళిపోతున్నాను, నా చావుకు వీలే కారణం అని డిఫరెంట్ డిఫరెంట్ పెట్టింది. సో ఇదంతా ఎందుకమ్మా, నాకు ఒకసారి నేను నాకు కాల్ చేయి, నేను నీకు ఒకసారి మాట్లాడతా అంటే కూడా ఆప్షన్ ఇవ్వలేదు. మా సాయంత్రం మాట్లాడి మళ్ళీ నైట్ ఇట్లా ఉండే వరకు నేను ఇంకా ఎవరి సపోర్టు లేక పోలీస్ వాళ్ళని అప్రోచ్ చేయడం జరిగింది. వాళ్ళు ఘటనా స్థలానికి వెళ్ళి వాళ్ళు సేఫ్ అని ప్రజెంట్ అయితే చెప్పారు.
దాదాపుగా రాజ్ తరుణ్కి అయితే మూడు సెక్షన్ల పైన అయితే కేసు పెట్టారు గతంలో. ఎలా ఉండబోతుంది? ఆ సెక్షన్లు ఏమి ఉన్నాయి? ఎలా ఉండబోతుంది ఆ సెక్షన్ల పరంగా?
దాంట్లో మూడు సెక్షన్లు పడినాయి. Four twenty non bailable offence plus four ninety three కూడా non bailable offence about ten years seven years punishment కాబట్టి he has also legalities, లీగల్గా ఆప్షన్స్ ఉంటాయి, ఆమెకు లీగల్గా ఆప్షన్స్ ఉంటాయి. ఫైనల్గా the justice will decide the what is the justice especially.
ఈ సూసైడ్ నోట్ అనేది మీకే పంపించిందా ఇంకెవరికన్నా పంపించారు?
వేరే మీడియా మిత్రులకు కూడా పంపించి డిలీట్ చేసిందని సమాచారము. We have to check cross check actually.
మీరు డయల్ హండ్రెడ్ కాల్ చేసినప్పుడు పోలీసు వాళ్ళు ఎలా స్పందించారు?
చాలా పాజిటివ్ you know స్పందించారు. అసలు ట్వంటీ ఫైవ్ మినిట్స్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు యాక్చువల్గా. ఒక మంచి పాజిటివ్ రిజల్ట్ అనేది ఒక అవుట్కమ్ అనేది వచ్చింది ఇన్సిడెంట్లో. లేకపోతే వాళ్ళు సంప్రదించకపోతే మరి ఇంకేమైనా కీట్ జరుగుతుండే, కానీ వాళ్ళు నిజంగా పాజిటివ్గా సంప్రదించి చాలా మంచి పని చేస్తారు యాక్చువల్గా.
అంటే ఇప్పుడు లావణ్య గారు మీరు మిమ్మల్ని సంప్రదించిందంటే మీరు ఏదో తనకు మెయిల్ చేస్తారని సంప్రదించింది. మీ వర్క్ ఏ విధంగా ఉండబోతుంది లావణ్య గారికి సపోర్ట్?
నా వరకు ఇప్పుడు నేనేం చేయగలుగుతాను, ఒక ఆడపిల్ల అని ఇట్లా డిస్ట్రెస్ ఉన్నప్పుడు స్టేట్ హోమ్ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. That's the that's it I did.
ఈ విధంగా ఉందండి. రాజేష్ గారు అయితే లాయర్ అడ్వకేట్ గారికి అయితే రాత్రి పన్నెండు గంటలకి ఆ సమయంలో అయితే తనకైతే నేను చనిపోతున్నాను, ఇక్కడ నుండి నాకు నేను ఈ భూమి నుండి వెళ్ళిపోతున్నాను, రాజ్ తరుణ్ లేకుండా నేను ఉండలేకపోతా ఉన్నాను, ఇవేవైతే ఉన్నాయో తన మీద వాళ్ళు కేసులు ఏవైతే పెట్టారో వాటిని కూడా నేను అన్ని తట్టుకోలేకపోతా ఉన్నాను. మేము ఆల్మోస్ట్ లెవెన్ ఇయర్స్ రిలేషన్షిప్ ఉన్నాము, మేము అన్యోన్యంగా ఉన్నాము. కాకుండా మాల్హోత్రా ఎవరైతే ఉన్నారో హీరోయిన్, తను వచ్చిన తర్వాతనే మా మధ్యలో విభేదాలు వచ్చాయి. మేము గతంలో కూడా మ్యారేజ్ చేసుకున్నాము. మ్యారేజ్ చేసుకున్నప్పటికి కూడా కొన్ని విభేదాల వల్ల అది ఎల్లమ్మ టెంపుల్లో చేసుకోవాల్సి వచ్చింది. మరి ఇప్పుడు నేను తను కలిసి ఉండాలని కోరుకుంటున్నాం, కానీ ఇక్కడ ఉండే సిచ్యువేషన్ కలిసి ఉండేటట్టు లేదు కాబట్టి నేను ఈ భూలోకంలో ఉండలేను అనుకుంటా తను ఇంతటితో నేను నా జీవితము సమర్థమని అడ్వకేట్ రాజేష్కి అయితే తనైతే మెసేజ్ పెట్టి తను సూసైడ్ చేసుకునే ఆ తరుణంలో తనైతే హండ్రెడ్ డయల్కి అయితే కాల్ చేశాడంట. వాళ్ళు విత్ ఇన్ ట్వంటీ టూ మినిట్స్లో అక్కడికి వెళ్ళి తను సురక్షితంగా తను సూసైడ్ చేసుకోకుండా ఆపారు. తననైతే ఈ రోజు అయితే డీసీపీ ఆఫీస్లో కూడా రాజేష్ గారు అయితే మార్నింగ్ అయితే ఫిర్యాదు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఏవైతే తను సూసైడ్ చేసుకుంటుందో స్టేట్ హోమ్స్ ఏవైతే ఉంటాయో స్టేట్ హోమ్స్ సంబంధించిన తనకు రక్షణ కల్పించండి అని కూడా డీసీపీ వాళ్ళని అయితే కోరడం అయితే జరిగింది. ఈ రోజు సెకండ్ సాటర్డే కావడం వల్ల డీసీపీ గారు కూడా అందుబాటులో లేరని కూడా ఇక్కడ ఎవరైతే స్టాఫ్ ఉన్నారో వాళ్ళు ఎకనామిక్ నెంబర్ అయితే ఇచ్చారు. వాళ్ళు కూడా చూసుకుంటామని చెప్ప తనని కూడా కాపాడతామని చెప్పడం అయితే జరిగింది. మూడు సెక్షన్ల మీద అయితే కేసు అయితే పెట్టడం అయితే జరిగింది. కేసు పెట్టినప్పటి తరుణంలో కూడా తనకైతే టెన్ ఇయర్స్ శిక్ష పడేది కూడా ఉందని కూడా చెప్తా ఉన్నారు. మొత్తానికైతే మరి లావణ్య, రాజ్ తరుణ్ మల్హోత్రా ఇవి కేసు ఎంత దాకా వెళ్తుంది అయితే మనం అయితే ముందు ముందు చూడబోవాలి. కెమెరామెన్ మనస్తు మీ అన్న.